నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం చూసుకుంటే ప్రపంచంలోని కువైట్లో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ప్రతి ఏటా మనం చూసుకుంటే కువైట్లో ఉష్ణోగ్రతలు అరవై డిగ్రీలకు చేరుకుంటూ ఉన్నాయి. ఈసారి ఆ యొక్క ఉష్ణోగ్రతలు అరవై ఐదు డిగ్రీలకు చేరుకుంటాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో మనం చూసుకుంటే నిన్న ప్రపంచంలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలియజేశారు. కువైట్లోని మతరాబా స్టేషన్లో నలభై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు ధృవీకరించారు. ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యధికంగా మనం చూసుకుంటే నిన్న కువైట్ దేశంలోని మతరాబా స్టేషన్లో నలభై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. రాబోయే రోజుల్లో ఈ యొక్క ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతాయని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు వేసవి వాతావరణానికి సంబంధించి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. కువైట్లో ఎండలు ఉంటాయో కువైట్లో ఉన్న భారతీయులందరికీ తెలిసే ఉంటుంది. ముఖ్యంగా బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో తగినన్ని నీళ్లు తీసుకోవడం, అలాగే మధ్యాహ్నం పూట పని చేయకపోవడం మంచిదన్నా. ఏదైనా మన యొక్క ఆరోగ్యం తర్వాత ఆలోచించుకోండి. ఐదు దినార్లు పది దినార్లు ఎక్కువ వస్తూ ఉందని చెప్పేసి దయచేసి ఎండలో ఎవరు పని చేయవద్దు. ఎందుకంటే వడదెబ్బ కుట్టిందంటే కానీ మన ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు ఇటువంటి పనుల జోలికి వెళ్ళవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.